రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఎందరు మారినా, ప్రభుత్వాలు ఎన్ని మారినా తీరని సమస్య ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా భూమి సమస్యనే. సో ఈ భూ సమస్యలు పరిష్కరించడానికి ఎంతో గతంలో ఎన్నో ప్రభుత్వాలు, ఎందరో ముఖ్యమంత్రులు రకరకాల సంస్కరణలు చేసిరు, రకరకాల ఎక్స్పెరిమెంట్స్ చేసిరు. కానీ ఏది కూడా పూర్తి స్థాయిలో సత్ఫలితాన్ని ఇవ్వలేదని చెప్పుకోవచ్చు ఇప్పటిదాకా. సో దావిట్లను సాల్వ్ చేసేంత పరిస్థితిలో ఏ ప్రభుత్వాలు కూడా లేకపోవడం బాధాకరం. భూములను సర్వే చేయించుకునే బాధ్యత రైతులకే అని ఒక వార్త చూస్తున్నాం మనం. అయితే ఈ భూమి సమస్యలు, చిక్కులు, భూముల గురించి తలకాయలు వలగొట్టుకుంటున్న రోజులు, ప్రాణాలు తీసుకుంటున్నటువంటి రోజులలో ఉన్నాం మనం. సో ఆ చిక్కులు చిక్కుముళ్ళు పెరుగుతూనే ఉన్నాయి, భూ సమస్యలు పెరుగుతూనే ఉన్నాయి. భూములను సర్వే చేయించుకునే బాధ్యత రైతులకే, కర్ణాటక మోడల్ను అమలు చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. అయితే కొత్త సర్కార్ ఏదైతే ఆ ధరణి స్థానంలో భూభారతిని తీసుకొస్తుందో దాంట్లో అనేక సంస్కరణలు అయితే చేస్తుంది, చాలా చేంజెస్ చేస్తుంది. దాంట్లో భాగంగా భూములు పాస్బుక్ల మీద భూమి జరం తక్కువ ఉంటుంది, పొజిషన్ల జరం తక్కువ ఉంటాడు. ఇట్లాంటి సమస్యలన్నీ తీర్చేసేందుకు ఈ సర్వే చేయించాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీంట్లో రైతులకే అప్పచెప్పాలని చెప్పేసి అయితే నిర్ణయించినట్టుగా ఈ వార్త చూస్తే అర్థమవుతుంది. రిజిస్ట్రేషన్ల టైంలో సర్వే మ్యాప్ తప్పనిసరి చేసే ఛాన్స్. సో రిజిస్ట్రేషన్ చేసే టైంలో సర్వే మ్యాప్ కంపల్సరీ ఉండాలి. మండలానికి ఇద్దరు ప్రభుత్వ సర్వేయర్లు ఉండేలా ప్రతిపాదనలు, ఆరు వేల మంది ప్రైవేట్ సర్వేయర్లకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫై చేయాలనే ఆలోచన. సో ఇప్పటికి మండలానికి ఇద్దరు సర్వేయర్లను పెట్టాలని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఒక సర్వేయర్ ఉంటే కూడా ఆరు నెలలకు, పదిహేను రోజులు, నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు కూడా సర్వేకి వస్తున్న పరిస్థితి లేదు. మరి ఇద్దరు సర్వేయర్లతోటి ఒక మండలాన్ని కవర్ చేయగలుగుతారా? రిజిస్ట్రేషన్లు పెరిగిపోతున్న నేపథ్యంలో, ఈ మధ్యలో అమ్మకాలు కొనుగోలు పెరుగుతున్న నేపథ్యంలో మరి ఎంతవరకు సాధ్యమైతే చూడాలి. ఆరు వేల మంది ప్రైవేట్ సర్వేయర్లకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫై చేయాలని ఆలోచిస్తున్నారట. మొత్తంగా ఈ భూ సమస్యలకి మరి పరిష్కారం లభించేనా? భూములు సర్వే చేయించుకునే బాధ్యతను రైతులకు అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ క్రమంలో పట్టా పాసు పుస్తకాల్లో నమోదైన విస్తీర్ణం ఎక్కువ ఉన్నా, వినండి క్లియర్గా, ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. ఇలా చాలామందికి ఉన్న అనుమానాలు చాలా కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది నిత్య జీవితంలో చాలా అవసరం కాబట్టి మీకు ఇది చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సో భూ సర్వే చేయించుకునే బాధ్యతను రైతులకు అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ క్రమంలో పట్టా పాసు పుస్తకాల్లో ఇగో పట్టా పాసు పుస్తకాల్లో నమోదైన విస్తీర్ణం ఎక్కువ ఉన్న ఫీల్డ్లో ఒక రైతుకు ఎంత భూమి ఉంటే అంత అంత భూమినే ప్రామాణికంగా తీసుకుంటారు. ఇది చాలా ముఖ్యమైన లైన్ చూడండి, ఇక్కడ నుంచి చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. ఇగో పట్టా పాసు పుస్తకాల్లో నమోదైన విస్తీర్ణం ఎంత ఉన్నా, అంటే మీ పాసు పుస్తకాలలో భూమి ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఫీల్డ్లో ఒక రైతుకు ఎంత భూమి ఉంటే అంత భూమినే ప్రామాణికంగా తీసుకుంటారు. నువ్వు ఫీల్డ్లో నువ్వు రెండు ఎకరాల రెండు ఎకరాలనే ఉన్నావు, కానీ నీకు పాస్ పుస్తకం ఇది రెండు ఎకరాలనే ఉన్నావు, పాస్బుక్లో రెండు ఎకరాల ఐదు గుంటలు పది గుంటలు ఉన్నా కూడా ఇది లెక్కలకు రాదు. ఈ రెండు ఎకరాలనే ప్రామాణికంగా తీసుకుంటారు అన్నట్టు అది వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో త్వరలోనే భూభారతి రూల్స్ అమల్లోకి తీసుకురానున్నందున భూముల అమ్మకాలు కొనుగోలుకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేయాలని ప్రభుత్వం సూచిస్తోంది. ఏంది? అమ్మకాలు కొనుగోళ్లకు సర్వే మ్యాప్ తప్పనిసరి, ఇది ఒక పాయింట్. రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. ఇందులో భాగంగా రెవెన్యూ సర్వే డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వం తరపున భూములను సర్వే చేసే పద్ధతికి నో చెప్పింది. సో ప్రభుత్వం తరపున సర్వే చేసే పద్ధతి నో చెప్పింది. రైతులే వారి భూములను సర్వే చేయించుకుని రిజిస్ట్రేషన్కు వచ్చేలా చేయనుంది. అందుకు అవసరమైన ఛార్జీలు కూడా రైతుల దగ్గర నుంచే తీసుకోవాలని భావిస్తున్నది. అవసరం ఉన్న ప్రతి రైతు వారి భూములను సర్వే నంబర్ల వారీగా సర్వే చేయించుకొని మ్యాప్ను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇది నాకు కూడా పూర్తి స్థాయిలో అవగాహన లేదు. ఎవరైనా రైతులు కానీ లేకపోతే సర్వేయర్లు కానీ ఇప్పటికే చాలాసార్లు సర్వే చేయించుకున్న ఈ భూమికి సంబంధించిన నిపుణులు ఎవరైనా ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో that నేను ఏమైనా రెక్టిఫై చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఇట్లా చేయడం వల్ల మరి ఏమైనా లాభం జరుగుతుందా? రైతులే రిజిస్ట్రేషన్ పోయినప్పుడు మాత్రమే సర్వే చేయించుకోవడం, మరి ఆ సర్వేయర్లను మేనేజ్ చేసి ఎక్కువ తక్కువ చూపెట్టి కింద మీద అయ్యే అవకాశం ఏమైనా ఉందా? పూర్తి స్థాయిలో సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఏమైనా కనబడుతుందా? ఈ ఒక సర్వే నెంబర్లో ఒక సర్వే నెంబర్లో ఒక వంద ఎకరాలు ఉన్నది, ఒక మూడు వందల ఇరవై సర్వే నెంబర్లో వంద ఎకరాలు ఉంది, పొజిషన్లో వంద ఎకరాలే ఉంది సాగులో, పాస్ పుస్తకాల మీద అన్ని కలిపి ఒక వంద ఒక నూట పది ఎకరాలు ఉందనుకో, మరి ఏంది పరిస్థితి? మరి ఇట్లా ఏ ఏ రైతుకు ఆరైతే సర్వే చేయించుకుంటే మొత్తం క్లియర్ అయ్యే అవకాశం ఉందా కొన్ని రోజుల కన్నా? ఎవరైనా నిపుణులు ఉంటే చెప్పాలి. రైతులే వారి భూములను సర్వే చేయించుకుని రిజిస్ట్రేషన్కి వచ్చేలా చేయనుంది. అందుకు అవసరమైన ఛార్జీలు కూడా ఈ ఛార్జీలు కూడా రైతుల దగ్గర తీసుకోవాలని భావిస్తుందట. అవసరం ఉన్న ప్రతి రైతు వారి భూముల సర్వే నంబర్ల వారీగా సర్వే చేయించుకొని మ్యాప్ను సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. సాధారణంగా సర్వే మ్యాప్ అనేది ఆప్షనల్గా ఉంచుతున్నప్పటికీ ఆప్షనల్గా ఉంచుతారట. భూముల అమ్మకాలు కొనుగోలు టైంలో మాత్రం తప్పనిసరి కానుంది. సర్వే మ్యాప్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆప్షనలే, కానీ అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ కంపల్సరీగా అనుంది. అంటే ఒక రైతు భూమిని ఇంకొకరి పేరు మీదకి బదిలీ చేస్తున్నారంటే ఖచ్చితంగా సర్వే చేయించుకొని మ్యాప్కు మండల సర్వేయర్ ఆమోదం తీసుకుని సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే దీర్ఘకాలంలో పూర్తిగా భూముల సమస్యలు తగ్గుతాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇదే నేను అన్నది ఇందాక, నాకు అన్ నాకు అనిపించిన అనుభవం కూడా అదే. దీర్ఘకాలికంగా దీర్ఘకాలంలో అంటే కొన్ని రోజులు గడిచేసరికి భూ సమస్యలు తగ్గుతాయి. ఎట్లా ఏ రకంగా తగ్గే అవకాశం ఉంది? ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగానే మరి నాకు కూడా పూర్తిగా అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏమైనా మిస్టేక్ చేస్తే చెప్పండి. ఇప్పుడు ఇది మూడు వందల ఇరవై సర్వే నంబర్ అనుకుందాం. దీంట్లో వంద ఎకరాలు మాత్రమే ఉంది, వంద ఎకరాల భూమి ఉంది. ఒక పది మంది రైతులు, ఎంతమంది టెన్ ప్లస్ రైతులు కొంతమంది రైతు దగ్గర మొత్తం నూట పది ఎకరాల భూమి ఉంది అనుకో.
పాస్బుక్లలో ఇది నేను అనేది పాస్బుక్లలో ఇప్పుడు ఇక్కడ పొజిషన్లో ఉన్నదానికంటే నూట పది ఎకరాలు ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుంది, దీంట్లో ఒక్కొక్క రైతు ఒక్కొక్క రైతు అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంటాయి కదా. ఒక మూలకున్న రైతు ఇప్పుడు ఈ రైతు దగ్గర అంతా బాగానే ఉండొచ్చు, ఈ రెండు ఎకరాలలోనే ఉన్నాడు కావచ్చు. అమ్మకం కొనుగోలు అప్పుడు కూడా సర్వే చేయించుకుంటే గదే రెండు ఎకరాలు వెళ్తుంది, రెండు ఎకరాలు వెళ్ళిపోతుంది సెట్. తర్వాత ఇంకొక ఎకరా ఇంకో ఎనిమిది ఎకరాలు రైతు ఉంటాడు, అంతా క్లియర్గానే ఉంటే అయిపోయింది సెట్, పది ఎకరాలు క్లియరెన్స్ వచ్చినట్టే. ఇంకేమన్నా రైతు అమ్మడమో కొనడమో చేస్తుండే, ఈయన పాస్బుక్ మీద పన్నెండు ఎకరాలు ఉంది కానీ పది ఎకరాలను ఉన్నాడు అనుకుందాం ఒక సైడు. సో ఇక్కడ సర్వే మ్యాప్ కంపల్సరీ కాబట్టి సర్వేయర్ వచ్చి ఇక్కడ సర్వే చేసినప్పుడు పది ఎకరాలు మాత్రమే పొజిషన్ ఉంది కాబట్టి అమ్మడాలన్నా కొనాలన్నా పది ఎకరాలకే లెక్క. పాస్బుక్ మీద నెక్స్ట్ వాడు కొనేటోడు, ఇప్పుడు ఆల్రెడీ కొనేటోడు కూడా ఆలోచిస్తారు, ఏ నీ పాస్బుక్ మీద ఉన్న కాడికి కాదు లెక్క అని. ఇప్పుడు ఈ రూల్స్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా జనాలు కూడా మారుతారు. కొనేటప్పుడు పాస్బుక్ మీద ఉన్న లెక్క కాదు, సర్వే చేసిన తర్వాత సర్వేయర్ చూపించినట్టు భూమిని మాత్రమే లెక్క, దానికే పైసలు ఇస్తా అంటాడు. అప్పుడు ఈ పన్నెండు ఎకరాలు కాస్త పది ఎకరాలు అవుతుంది, ఇక్కడ ఒక రెండు ఎకరాలు ఎక్సెస్ వచ్చిన ల్యాండ్ పోయింది. ఇట్లా నూట పది ఎకరాలు అంటే ఇంకో ఎనిమిది ఎకరాలు ఇంకో రైతు ఇంకో రైతు ఇంకో రైతు అమ్మంగా కొనంగా అమ్మంగా కొనంగా ఈ మూడు వందల ఇరవై సర్వే నంబర్లో వంద ఎకరాలు బరాబర్ పాస్బుక్లు కొనుగోలుకు సెట్ అయిపోతే దీర్ఘకాలంలో ఈ దీని సమస్య మొత్తం తీరే అవకాశం అయితే కనబడుతుంది. సో ఈ రకంగా చేస్తే అయితే ప్రభుత్వం మీద బడ్డెన్ పడకుండా రైతుల అమ్మకాలు కొనుగోలు ద్వారా ఊకి చేయరు కాబట్టి చేసినప్పుడే సమస్య సాల్వ్ అవ్వకుండా పోతుంది కాబట్టి ఒక ఆలోచన అయితే చేస్తున్నారట. మరి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించరు. అంటే ఒక రైతు భూమిని ఇంకొకరి పేరు మీద బదిలీ చేస్తున్నారంటే ఖచ్చితంగా సర్వే చేయించుకుని మ్యాప్కు మండల సర్వే ఆమోదం తీసుకొని సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే దీర్ఘకాలంలో పూర్తిగా భూ సమస్యలు తగ్గుతాయని ప్రభుత్వం భావిస్తుంది. కర్ణాటకలో ఇదే మోడల్లో తొంభై ఐదు శాతం సర్వే పూర్తి చేసినట్లు అధికార వర్గాలు అయితే తెలిపాయి. ప్రభుత్వం నుంచి వెయ్యి, ప్రైవేట్లో ఆరు వేల మంది సర్వేయర్లు. ప్రభుత్వం నుంచి ఒక వెయ్యి మంది సర్వేయర్లు, అట్లాగే ప్రైవేట్లో ఆరు వేల మంది సర్వేయర్లట. గ్రామాల్లో భూములను సర్వే చే చేసేందుకు సర్టిఫైడ్ సర్వేయర్లను గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. సర్వే మ్యాప్ తప్పనిసరి చేస్తే ప్రతి రైతు భూములను సర్వే చేయించుకుంటారని, ఈ క్రమంలో సర్వేయర్లకు చాలా డిమాండ్ పెరుగుతుందని ముందే అంచనా వేసింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి ఇద్దరు సర్వేయర్లు, ఒక సర్వేయర్, ఒక డిప్యూటీ సర్వేయర్ ఉండేలా ప్లాన్ చేస్తోంది. అదే క్రమంలో ఇప్పుడున్న సర్వేయర్ల సంఖ్యను వెయ్యికి పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇతర శాఖల్లోకి వెళ్ళిన విఆర్ఓ వీఆర్ఏలో అర్హత ఉన్న వారి నుంచి ఆప్షన్స్ తీసుకుని వాళ్ళకు ప్రత్యేక ట్రైనింగ్ క్లాసులు ఇప్పించి తీసుకునేలా ప్రతిపాదనలు అయితే సిద్ధమవుతున్నాయి. ఇక ప్రైవేట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు నెల ఆరు వేల మంది స లైసెన్స్డ్ సర్వేయర్లకు అవకాశం కల్పించాలనుకుంటున్నారు. వీరికి కూడా ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫై చేయనున్నారు. ప్రైవేట్ సర్వేయర్ రైతు భూమిని సర్వే చేసిన తర్వాత మండల సర్వేయర్, డిప్యూటీ సర్వేయర్ ఆమోదం తీసుకుని, సో ప్రైవేట్ సర్వేయర్ ఏంగా అదే ఫైనల్ కాదు, వాళ్ళు మండల సర్వేయరు లేకపోతే డిప్యూటీ సర్వేయర్ యొక్క ఆమోదం తీసుకుంటాడు. మళ్ళీ తీసుకున్న తర్వాత ఆ మ్యాప్కు ఆమోద ముద్ర వేసేలా ప్రొసీజర్ తీసుకురానున్నారు. అదే మ్యాప్ను రిజిస్ట్రేషన్ సమయంలో పరిగణలోకి తీసుకుంటారు. సో ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే పొజిషన్లో ఎంత భూమి ఉంటే అంతే పరిగణలోకి అనేది మళ్ళీ స్ట్రెస్ చేసి మీరు చెప్పారు. ఇక్కడ విషయం అంతా ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం.
ప్రస్తుతం పొజిషన్లోని భూమి రికార్డులకు చాలా తేడా ఉంది. లక్షల ఎకరాల్లో తేడాలు ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే ఒక పట్టాదారుకు ఆరు ఎకరాల భూమి రికార్డులో ఉండి ఫీల్డ్ పైన ఐదు ఎకరాలు మాత్రమే ఉంటే, పట్టాదారుకు ఆరు ఎకరాలు ఉండి ఫీల్డ్ మీద ఐదు ఎకరాలు మాత్రమే ఉంటే అందులో ఐదు ఎకరాలను పరిగణలోకి తీసుకుని సర్వే చేసి సర్వే మ్యాప్ను సిద్ధం చేస్తారు. ఒకవేళ ఇతరులు భూముల సరిహద్దులు అటు ఇటుగా చేసినట్లు అనుమానాలు ఉంటే పక్క భూములను కూడా సర్వే చేసి మిగతా భూమి ఎంత వస్తే అంత తీసుకుంటారు. అర్థమైందా? సో రాష్ట్ర ప్రభుత్వమే సర్వే చేస్తే భూ వివాదాలు మరింత ఎక్కువ అవుతాయని సర్కార్ భావిస్తోంది. అందులో భాగంగానే దాన్ని రైతుల రైతులతోనే చేయించేలా ప్లాన్ చేసింది. ప్రస్తుతం పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో అనగా ఎనభై తొమ్మిది ఏళ్ల కిందట నిజాం పరిపాలనలో చేసిన భూ సర్వేనే ప్రామాణికంగా నాటి వివరాల ఆధారంగానే దసరాలు కొనసాగుతున్నాయి. కాలంతో పాటు భూ యజమానులు కూడా మారుతూ రాగా భౌగోళిక సరిహద్దులు కూడా మారాయి. సాగు విస్తీర్ణం, నివాస ప్రాంతాలు అనూహ్యంగా పెరిగాయి. వాగులు, వంకలు, చెరువులు, కొండలు, గుట్టలు, ఇతర వనరులు భౌతిక రూపంలోకి పూర్తిగా మారిపోయాయి. భౌతిక రూపం పూర్తిగా మారిపోయింది, అవన్నిట్లో ఒక రూపం మారిపోయింది. కాబట్టి ఇక పొజిషన్లు ఎంత ఉంటే అంతే భూమి అని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకుంటున్నారు. మొత్తంగా రైతుల చేత చేతనే సర్వే చేయించుకునే వెసులుబాటు, ఆ సర్వే మ్యాప్ అనేది కంపల్సరీ చేస్తారు. అది కాకపోతే స్టార్టింగ్లో ఐచ్ఛికంగానే ఉంటుంది, అంటే మన ఇష్టం, అది ఆప్షనలే. కాకపోతే అమ్మకాలు కొనుగోలు చేసే సమయంలో మాత్రం ఖచ్చితంగా మ్యాప్ అవసరం. ప్రైవేట్ సర్వేయర్ చేస్తే ప్రభుత్వం తరపున ఉన్నటువంటి సర్వేయరు, డిప్యూటీ సర్వేయర్ ద్వారా కూడా మళ్ళీ ఆమోదం తీసుకోవాల్సి ఉంటుంది. సో మండలానికి ఇద్దరు సర్వేయర్లను అయితే పెట్టాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తోంది. భూములను సర్వే చేయించుకునే బాధ్యత రైతులకే అప్పచెప్తూ కర్ణాటక మోడల్ అమలు చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీని ద్వారా మరి భూ సమస్యలు, తగాదాలు ఏమైనా తగ్గుతాయా లేదా, మీ అనుభవంలో మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.